Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో దాంట్లో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఏపీ ప్రెస్ అకాడమీ ఇక మీడియా అకాడమీ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే మనకి సి రాఘవాచారి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ పేరును సి రాఘవాచారి ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీగా పేరు మార్చారండి. సో సింపుల్గా ప్రెస్ అకాడమీని మీడియా అకాడమీగా పేరు మార్చడం జరిగింది, అందువల్ల వార్తల్లో రావడం జరిగిందండి. అదేవిధంగా దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా మనకి ఏదైతే కొమ్మినేని శ్రీనివాస్ గారు ఉండటం జరిగింది. సో ఇతను సాక్షికి సంబంధించి కాలమిస్ట్గా కూడా పనిచేయడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ సి రాఘవాచారి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ, మనం సింపుల్గా ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ అని పిలుస్తాము. దీనికి పేరు మార్చారు. ఏమని పేరు మార్చారు? సి రాఘవాచారి ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీగా పేరు మార్చారు. సో మనకి మీడియా అకాడమీ అంటే మనకి ప్రెస్ అకాడమీ కాస్త మీడియా అకాడమీగా పేరు మార్చడం జరిగింది. సో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా ఇచ్చిందని చెప్పి చెప్తున్నారు. సో మనకి అకాడమీ చైర్మన్గా కొమ్మినేని శ్రీనివాసరావు గారు సో ఉన్నారండి. సో మనకి లాస్ట్ టైం కూడా ఏదైతే ఈ యొక్క ప్రెస్ అకాడమీకి చేసినటువంటి శ్రీధరన్ ఉన్నారో సో అతను చనిపోవడం జరిగింది, రిటైర్మెంట్ అయిన తర్వాత చనిపోయారండి. సో అతని ప్లేస్లో మనకి కొమ్మినేని శ్రీనివాస్ గారు రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీని మనకి 1996 అండి, ఫిబ్రవరి 24, 1996న ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీని. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ ఏం చేస్తుందంటే ఏదైతే జర్నలిజంకు సంబంధించి డెవలప్మెంట్ కోసం పాటుపడుతూ ఉంటుందండి. సో ఇప్పటివరకు 16 లక్షల పేజెస్ ఆఫ్ the news పేపర్స్ని, magazines and periodical published అంటే జనరల్గా ఈ యొక్క మ్యాగజైన్లు కానివ్వండి, న్యూస్ పేపర్ని కానివ్వండి, ఇలాంటి వాటిని డిజిటలైజేషన్ చేస్తుంది ఈ యొక్క ప్రెస్ అకాడమీ. సో మనకి ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ యొక్క న్యూస్ ఉంటాయో ఇలాంటివన్నింటిని వీరు స్టోర్ చేస్తూ ఉంటారని. సో గుర్తుంచుకోండి, పేరేం మార్చారు అంటే సి రాఘవాచారి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీని సి రాఘవాచారి ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీగా పేర్చారు. ప్రెస్ కాస్త మీడియా అయింది అంతే. వెరీ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసినట్లయితే మనకి విశాఖపట్నం, సో అక్కడ బీచ్ దగ్గర సీతం కొండ అని చెప్పేసి ఉంటుందండి. అక్కడ వ్యూ పాయింట్ అని చెప్పేసి దానికి ఒక పేరు ఉందండి. ఆ వ్యూ పాయింట్కి వైఎస్ఆర్ వ్యూ పాయింట్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పేసి పేరు మార్చడం జరిగిందండి. సో ఇలాంటివి ఈ రెండు కొంచెం వివాదాస్పదంగా ఉన్నాయండి. ఏదైతే మనకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చడం వివాదాస్పదంగా ఉంది. అదేవిధంగా వ్యూ పాయింట్ అని చెప్పేసి మనకి సీతంకొండ అంటే విశాఖపట్నం వైజాగ్ బీచ్ దగ్గర ఉంటుందండి.
సో అక్కడ కూడా దానికి అబ్దుల్ కలాం వ్యూ పాయింట్గా పేరుంది అని చెప్పేసి అంటా ఉన్నారంటే అది ఇంకా జీవోలో లేదు. సో అందువల్ల వైఎస్ఆర్ పేరు పెట్టాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ రెండు కొంచెం కాంట్రవర్సీగా ఉన్నాయి, ఆ పేర్లు కూడా గుర్తుంచుకోండి. వెరీ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏదైతే వేమన జయంతి అండి, సో వేమన జయంతిని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేసింది. ఎప్పుడు? జనవరి 19వ తారీఖున సెలబ్రేట్ చేశారండి. అదేవిధంగా పోలమాంబ జాతరను రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేశారు. అదేవిధంగా తాతయ్యగుంట గంగమ్మ జాతర అని చెప్పేసి మనకి తిరుపతిలో జరుగుతుందండి, దాన్ని కూడా రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయడం జరిగింది. సో ఈ మధ్యకాలంలో ఇలాంటివన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెరీ రీసెంట్గా చేసినటువంటి కార్యక్రమాలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 120 Vande Bharat trains to be manufactured in Maharashtra's Latur. So ఏదైతే మనకి వందే భారత్ ఎక్స్ప్రెస్, దాన్నే ట్రైన్ 18 అని చెప్పేసి కూడా అంటామండి. దాన్నే మనము సో మనకి ట్రైన్ 18 అని చెప్పేసి కూడా అంటాము. ప్రజెంట్ వీటి యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఓన్లీ మనకి చెన్నైలో మాత్రమే ఉందండి. సో చెన్నైలో ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పేసి ఉంటుంది, అక్కడ మాత్రమే ఉంటుంది. సో ఇప్పుడు ఒక 3 రాష్ట్రాలలో ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీస్ పెట్టాలి అంటే వీటిని రైలు తయారీకి కొన్ని ఫ్యాక్టరీస్ పెట్టాలి అని చెప్పేసి మనకి రైల్వే మినిస్ట్రీ అశ్విని వైష్ణవ్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఆ 3 రాష్ట్రాలు ఏంటి చూసినట్లయితే వాటిల్లో ఒకటి హర్యానా సోనీపట్ అనే ప్లేస్లో పెట్టాలనుకుంటున్నారు, ఉత్తరప్రదేశ్ రాయ్ బరేలీలో పెట్టాలనుకుంటున్నారు. సో అదేవిధంగా మనకి మహారాష్ట్ర లతూర్లో పెట్టాలనుకుంటున్నారండి. సో ఈ యొక్క మహారాష్ట్ర లతూర్లో పెట్టే ఇక్కడ మనకి 120 Vande Bharat trains will be manufactured at the Marathwada railway coach factory in Maharashtra's Latur and efforts are on to be going to production by August. So మనకి ఆగస్టు ఆ టైం కల్లా ప్రొడక్షన్ తయారవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నానండి. ఎక్కడ అంటే లతూర్ మహారాష్ట్ర. సో మనకి మరత్వాడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ దగ్గర. ఇది ఎక్కడ ఉందంటే లతూర్ దగ్గర ఉంది. ఆ లతూర్ ఎక్కడ ఉంది? మహారాష్ట్రలో ఉంది. సో ఇక్కడ ఒకటి. అదేవిధంగా మనకి ఏదైతే హర్యానా దగ్గర సోనీపట్, సో ఇక్కడ ఒక కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాయ్బరేలీ దగ్గర ఇక్కడ మొత్తం ఆల్రెడీ మనది చెన్నై అండి. ప్రజెంట్ ఇప్పుడు చెన్నై తమిళనాడు అండి. సో ఈ యొక్క చెన్నై తమిళనాడులోనే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ ఉందండి. ఇన్ కమింగ్ 3 ఇయర్స్లో అంటే 3 సంవత్సరాల్లో 400 వందే భారత్ ట్రైన్స్ని మేము తయారు చేస్తామని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు 2022-23 బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు చెప్పారండి. అంటే మరి ఈ 3 ఇయర్స్లో 400 కావాలి అంటే సో మనకి యూనిట్ ప్లాన్స్ ఎక్కువగా ఉండాలండి. మొన్నటిదాకా చెన్నైలోనే ఉంది, ఇప్పుడు మనకి ఒక 3 స్టేట్లు కూడా పెడతాము, దానివల్ల స్పీడప్గా వీటిని యొక్క తయారీ అవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఒక్కొక్క వందే భారత్ ట్రైన్ తయారు చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సో 100 నుంచి 110 క్రోర్స్ అండి, అంటే రఫ్గా 100 కోట్ల ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సో మనకి రీసెంట్గా అండి, సో మనకి వెరీ రీసెంట్గా మనకి తమిళనాడులో వందే భారత్ ట్రైన్స్ని సెకండ్ ట్రైన్ లాంచ్ చేశారు. సో ఈరోజు అండి, ఈరోజు మనకి కేరళ మొట్టమొదటి వందే భారత్ ట్రైన్ని సో మోడీ గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో అది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. ఇదండి దీనికి సంబంధించి ఓవరాల్గా. సో జనరల్గా ప్రతి వీడియోలో మనం డిస్కస్ చేసుకుంటూనే ఉన్నామండి. ఏదైతే దీనికి సంబంధించి ఫస్ట్ మనము ఏదైతే Delhi to Varanasi first train అని చెప్పేసి, సో ఆ తర్వాత ఢిల్లీ టు కాట్రా అని చెప్పేసి ఇలా మొత్తము 15 వందే భారత్ ట్రైన్స్ ఇప్పటివరకు ప్రారంభించడం జరిగింది. వీటి యొక్క మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసరికి 200 kilometers per hour అండి. సో ఇక్కడ మెయిన్ గుర్తుంచుకోవాల్సింది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ 3 ప్లేసుల్లో కొత్తగా పెట్టబోతున్నారు. ఆ 3 ప్లేసులు గుర్తుంచుకోండి, ఉత్తరప్రదేశ్, సో మనకి హర్యానా, మహారాష్ట్ర. మ్యాక్సిమం వందే భారత్ స్పీడ్ వచ్చేసరికి 200 కిలోమీటర్స్. బట్ ప్రజెంట్ ఆ ట్రాక్ సపోర్ట్ చేసేది మాత్రం 130 నుంచి 160 దాకే ఉన్నాయండి. సో ఇప్పటి వరకు భారతదేశంలో మొత్తం రైల్వేస్ని విద్యుతీకరించారు. ఎంత శాతం విద్యుతీకరించారంటే 85% ఎలక్ట్రిఫికేషన్ జరిగిందండి. సో అదేవిధంగా 2030 కల్లా ఏదైతే మనము net zero carbon emissions from railways, so railways నుంచి జీరో ఉద్గారాలను తగ్గించాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో మనకి కేశవానంద భారతి తీర్పునకు 50 ఏళ్ళు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, పాలిటీలో చదివే ఉంటారండి. మనకి కేశవానంద వర్సెస్ కేరళ గవర్నమెంట్ అని చెప్పేసి సో మనకి 1973 ఆ టైంలో అండి, 1973లో సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా చారిత్రాత్మకమైన తీర్పునిచ్చింది. దాన్నే మనము కేశవానంద భారతి కేసు అని చెప్పేసి. సో competitive exams ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క వ్యక్తికి ఈ యొక్క కేసు గురించి తెలుసండి. అంటే ఈ కేసులో ఏం చెప్పారంటే రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని మార్చకూడదు అని చెప్పేసి, ఏదైతే న్యాయ వ్యవస్థకు ఈ యొక్క న్యాయాధికారాన్ని సమీక్షించే అధికారం ఉందని, అంటే పార్లమెంట్ ఏదైనా చట్టం చేస్తే ఆ చట్టం కరెక్టా కాదా అని ఒక న్యాయాన్ని సమీక్షించే అధికారము సుప్రీంకోర్టుకు ఉందని చెప్పేసి సో ఈ యొక్క తీర్పులోనే రావడం జరిగింది. సో దగ్గర దగ్గరగా 13 మంది ఈ యొక్క జడ్జెస్ దీన్ని తీర్పునివ్వడం జరిగింది అప్పట్లో. సో 7-6 మెజారిటీతో ఈ యొక్క కేసు అనేది విన్నవడం జరిగిందండి. అప్పట్లో కేరళలో ఆశ్రమాలకు సంబంధించి భూములను, ఆస్తులను అక్కడున్న గవర్నమెంట్ తీసుకుంటుందండి. అలా తీసుకున్నప్పుడు ఒక స్వామీజీ, ఆయనే కేశవానంద గారు, కోర్టులో పిల్లేయటం జరిగింది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో. సో దాని మీద 68 రోజుల పాటు విచారణ జరిగి చివరికి ఈ యొక్క ఏదైతే మనకి న్యాయ వ్యవస్థకు సంబంధించి ఒక చుక్కానీల యొక్క కేసు ఉందని చెప్పేసి దానికి 50 సంవత్సరాలు అయిందని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాజ్యాంగ సవరణకు సంబంధించి పార్లమెంటుకు ఉన్నత విస్తృత అధికారాలను కత్తిరిస్తూ ఏదైతే రాజ్యాంగ సవరణ చేస్తుందో ఆ సవరణకు సంబంధించినటువంటి అధికారాలు, విస్తృత అధికారాలు పార్లమెంటుకే ఉంటాయి అని చెప్పేసి అప్పట్లో ఉండేదండి. సో అలాంటి వాటిని న్యాయ సమీక్షించే అధికారము సుప్రీంకోర్టుకు ఉంది అని చెప్పేసి ఈ కేసులో చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే సమయంలో ఎలాంటి సవరణ అయినా సమీక్షించే అధికారాన్ని న్యాయ వ్యవస్థకు కట్టబెడుతూ రాజ్యాంగ మౌలిక స్వరూప సిద్ధాంతంపై 1973లో మనకి సుప్రీంకోర్టు వెలువరించిన చారిత్రాత్మక కేసుమే కేశవానంద భారతి తీర్పుకు 50 ఏళ్లు పూర్తయ్యాయి. సో మనకి Kesavananda Bharati versus state of Kerala ప్రాచుర్యం పొందిన ఈ కేసులో ఏప్రిల్ 24, 1973న అసాధారణ రీతిలో 13 మంది సభ్యుల రాజ్యాంగ ధర్మాసనము 7-6 మెజారిటీతో తీర్పును వెలువరించిందండి. ఒక కేసు విచారణ కోసం 13 మంది న్యాయమూర్తులతో విస్తృత అధికారం ఏర్పాటు చేయడం సుప్రీంకోర్టు చరిత్రలో ఇదే మొదటిసారి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో గుర్తుంచుకోండి, 50 సంవత్సరాలు కంప్లీట్ అయినాయని చెప్పేసి. సో దీని గురించి పాలిటీలోకి వెళ్తే మీరు చదువుకునే ఉంటారండి.
సో ఈ కేసేనండి, ఈ కేసే మనకి మౌలిక స్వరూపాన్ని మార్చకూడదు, రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం దెబ్బతినకూడదు అని చెప్పేసి ఉటకాయించడం జరిగింది. సో అదేవిధంగా 50 ఏళ్ళు అనగానే మనకి 50 ఇయర్స్ కంప్లీట్ అనగానే మనకి రీసెంట్గా ఏదైతే ఉంటుందో ప్రాజెక్ట్ టైగర్ అనేది 50 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రాజెక్ట్ ఎలిఫెంట్ 30 ఇయర్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా SEBI Securities Exchange Board of India 35 ఇయర్స్లోకి అడుగు పెట్టడం జరిగింది. సో ఇవన్నీ రీసెంట్గా వార్తల్లోకి వచ్చినాయి, గుర్తుంచుకోండి. సో 50 ఇయర్స్ అనగానే మీకు ఇక్కడ ఏదైతే మనకి కేశవానంద భారతి వర్సెస్ మనకి కేరళ కోర్టు, సో అదొకటి కేసు. అదేవిధంగా మనకి టైగర్ సో మనకి టైగర్ ప్రాజెక్ట్ అని చెప్పేసి అదొకటి. 30 ఇయర్స్ అనగానే ఏదైతే ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి, 35 ఇయర్స్ అనగానే మనకి సెబీ అని చెప్పేసి, ఇవన్నీ మీకు గుర్తుండాలండి. సో మనకి ఇలాంటివి కూడా ఎగ్జాంపుల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ అయింది అని చెప్పేసి అడగొచ్చు, గుర్తుంచుకోండి. మనం ఇది కేరళకు సంబంధించిన కేసు అనమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Ratan Tata awarded the Australia's highest civil honour. So మనకి ఆర్డర్ ఆఫ్ ఆస్ట్రేలియా అనే ఒక అవార్డును మనకి రతన్ టాటా గారు తీసుకోవడం జరిగిందండి. 2023కి సంబంధించి ఆర్డర్ ఆఫ్ ఆస్ట్రేలియా అని చెప్పేసి, సో ఆస్ట్రేలియా ఇచ్చే హయ్యెస్ట్ అవార్డు అండి. ఇది ఓన్లీ ఏదైతే ఆస్ట్రేలియన్ సిటిజన్తో పాటుగా ఆస్ట్రేలియా దేశం కోసం ఎవరైతే విపరీతంగా సేవలు చేస్తారో అలాంటి వ్యక్తులు కూడా ఇస్తారు. సో ఈ యొక్క రతన్ టాటా గారు ఒక బిజినెస్ మ్యాగ్నెటే కాదు, ఒక ఫిలాంథ్రఫిస్ట్ కూడా, అంటే ఒక దాతృత్వం కలిగిన వ్యక్తి. సో ఇండియాకి ఆస్ట్రేలియాకి మధ్య సంబంధాలు నెరవేర్చడంలో ఇతను కీలక పాత్ర పోషించారని చెప్పేసి ఆస్ట్రేలియా గవర్నమెంట్ 2023కి సంబంధించి ఆర్డర్ ఆఫ్ ఆస్ట్రేలియా అనే అవార్డుని ఇతనికి ప్రదానం చేయడం జరిగింది. సో ఈ అవార్డు అనేది 1975 నుంచి సో మనకి ఎలిజబెత్ II of Australia అండి. సో ఎలిజబెత్ II Australia రాణిగా ఉన్నారు, ఆమె టైంలో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. అప్పటి నుంచి అవార్డు ఇస్తున్నారని చెప్పేసి ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో ఈ సంవత్సరం 2023కి సంబంధించి రతన్ టాటా గారికి ఇవ్వడం జరిగింది. So Australia's highest civil honour, so order of Australia. So అదేవిధంగా ఆస్ట్రేలియా అనగానే మనకి రీసెంట్గా ఆస్ట్రేలియా PM, so 31వ ప్రధానమంత్రి ఆల్బనెస్ ఆంటోనీ అనే వ్యక్తి మన భారతదేశానికి వచ్చారు. మన భారతదేశానికి వచ్చి ఫస్ట్ మనకి అహ్మదాబాద్ అనే స్టేట్కి వెళ్ళాడండి. అహ్మదాబాద్ గుజరాత్కి వెళ్ళాడు, అక్కడి నుంచి ముంబైకి వెళ్ళాడు, అక్కడి నుంచి మనకి ఢిల్లీకి వెళ్ళాడండి. సో అతని పర్యటన ఎలా సాగింది ఏంటి ఒకసారి చూసినట్లయితే ఫస్ట్ అహ్మదాబాద్ ఏదైతే మనకి సబర్మతి ఆశ్రమంకి వెళ్ళి సందర్శించాడు. ఆ తర్వాత మనకి ముంబై వెళ్ళి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ జరిగిందండి, నాలుగో మ్యాచ్ని వీక్షించారు. సో ఆ యొక్క బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ అనేది ఇండియాకి ఆస్ట్రేలియాకి మధ్య జరుగుతుంది. ఇండియా గెలిచింది, ఆస్ట్రేలియా ఓడిపోయింది. ఇండియా గెలవడం అలా 11వసారి. మ్యాచ్ అయిపోయిన తర్వాత అతను ఢిల్లీ వెళ్ళాడు. సో ఢిల్లీ ఏదైతే మళ్ళీ విజిట్ చేసి అక్కడి నుంచి ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడండి. అదేవిధంగా మనం ఆస్ట్రేలియా నుంచి ఎక్కువగా $17 బిలియన్ ఎగుమతుల్ని మనము దిగుమతి చేసుకుంటున్నామండి. సో మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా 10.5 బిలియన్స్ అనేవి ఎక్స్పోర్ట్స్గా ఉన్నాయి. ఈ 17 బిలియన్ అనేది ఇంపోర్ట్గా ఉన్నాయి ఆస్ట్రేలియా నుంచి. అదేవిధంగా మనం ఆస్ట్రేలియాకి సంబంధించి ఏదైతే సబ్మెరైన్స్ కూడా మనము ఆస్ట్రేలియా కలిసి జాయింట్ వెంచర్గా తయారు చేయాలని చెప్పేసి సో అగ్రిమెంట్లో కుదురుకోవడం జరిగిందండి. ఇలా దగ్గర దగ్గరగా మనకు మోడీ గారితో ఇతను మీట్ అవడం జరిగింది, ఆల్బనస్ ఆంటోనీ అని చెప్పేసి. సో మనకి ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ విజిట్ చేయడం జరిగింది రీసెంట్గా, అవి కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Kerala launches one panchayat one play ground to review the sports culture. So మనకి వన్ పంచాయత్ వన్ ప్లే గ్రౌండ్ అనే స్కీమ్ని రీసెంట్గా ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది అంటే కేరళ గవర్నమెంట్ అండి. అంటే కేరళ గవర్నమెంట్కి సంబంధించి ఏవైతే స్పోర్ట్స్ కల్చర్ని ఈ యొక్క గ్రామీణ ప్రాంతంలో కూడా తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో అక్కడ క్రికెట్ గ్రౌండ్స్, ఒక క్రికెట్ గ్రౌండ్సే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ గ్రౌండ్స్ అంటే హాకీ కానివ్వండి, ఫుట్బాల్ కానివ్వండి, టెన్నిస్ కానివ్వండి, ఇలాంటివి కోర్ట్స్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలి అని చెప్పేసి ఏదైతే మనకి కేరళ సీఎం పినరయి విజయన్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి పెట్టిన పేరే one panchayat one play ground. So ఇదైతే మనకి రానున్న 3 ఇయర్స్లో అంటే రానున్న 3 సంవత్సరాలలో ఈ యొక్క ప్లే గ్రౌండ్స్ని అభివృద్ధి చేసి అంటే క్రీడా మైదానాలను అభివృద్ధి చేస్తాము. సో ఫస్ట్ ఫేజ్ కింద 113 పంచాయతీస్ని ఐడెంటిఫై చేసి ఈ యొక్క ప్లే గ్రౌండ్స్ని ఎస్టాబ్లిష్ చేస్తాము. ఒక్కొక్క ప్లే గ్రౌండ్కి గాను కోటి రూపాయలు 1 crore rupees ఖర్చు పెడతాము అని చెప్పేసి మనకి కేరళ సీఎం గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో బాగా గుర్తుంచుకోండి. So one panchayat one play ground అని చెప్పేసి కేరళ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనము కేరళ అనగానే ఏదైతే మనకి chief minister egg and milk scheme అండి, చీఫ్ మినిస్టర్ ఎగ్ అండ్ అంటే CM egg and milk scheme అని చెప్పేసి ఇతనే తీసుకురావడం జరిగిందండి. సో 61 కోట్లు పెట్టి ఆ స్కీమ్ని తీసుకొచ్చారు. ఎవరైతే అంగన్వాడీ స్కూల్లో చదివే పిల్లలు న్యూట్రిషన్ లెవెల్స్ను పెంచాలనే ఉద్దేశంతో 3 సంవత్సరాల నుంచి 6 ఇయర్స్ మధ్యలో ఉన్న ఏదైతే అంగన్వాడీ స్కూల్లో చదువుతారో వీళ్ళకి 125 and ml of milk and 1 egg ఇస్తారండి వీక్లో 2 టైమ్స్. సో అలా దానివల్ల వాళ్ళ న్యూట్రిషన్ లెవెల్స్ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో chief minister egg and milk అనే స్కీమ్ని తీసుకురావడం జరిగింది కేరళకు సంబంధించి. సో కేరళ చూసినట్లయితే నిన్నే మనం డిజిటల్ ఒక పార్క్నండి, సో మనకి డిజిటల్ ఇన్నోవేషన్ పార్క్ అని కూడా 1500 కోట్లతో సో నిన్న మోడీ గారు దాన్ని ఏదైతే మనకి స్టోన్ అంటే మనకి దానికి శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఈ విషయాలు కూడా లింక్ చేసుకొని చదువుకోవాలి. సో అదేవిధంగా కేరళ అనగానే సో కేరళలో ఒక పంచాయతీ ఉంటుందండి, పొల్లంపారా పంచాయతీ అని. ఫస్ట్ ఫస్ట్ డిజిటల్ లిటరసీ గ్రామ పంచాయతీ కండి, ఫస్ట్ ఫస్ట్ డిజిటల్ లిటరసీ గ్రామ పంచాయతీగా చరిత్రలోకి వచ్చింది పొల్లంపారా అనేది. సో అదేవిధంగా మనం చూసినట్లయితే దీనికి సంబంధించి ఏదైతే ఈ కేరళకు సంబంధించి చూసినట్లయితే మనకి ఫస్ట్ ఫస్ట్ ఏదైతే మనము మంకీ ఫాక్స్ దాన్ని పేరు మార్చారని ఎం ఫాక్స్ అని చెప్పేసి అన్నాం, ఫస్ట్ ఫస్ట్గా కేరళలోనే రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సిడ్నీ మైదానంలో గేటుకు సచిన్ పేరండి. మీ అందరికీ తెలిసిందే, సచిన్ టెండూల్కర్ గారు నిన్నటితో 50 సంవత్సరాల్లోకి అడుగుపెట్టారండి. 50 సంవత్సరాలు అయిన ఆయనకి ఆయన బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఏప్రిల్ 24వ తారీఖున. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆస్ట్రేలియాలో సిడ్నీ అనే ఒక క్రికెట్ గ్రౌండ్ ఉంటుందండి. దానికి ఒక గేట్ ఉంటుంది. అంటే జనరల్గా ఒక 4-5 గేట్లు ఉంటాయి కదండి గ్రౌండ్కి, ఆ వాటిలో ఒక గేట్కి సచిన్ టెండూల్కర్ గారు పేరు పెట్టారు. ఇంకొక గేట్కి వెస్టిండీస్ క్రికెటర్ లారా, మీ అందరికీ తెలిసిందేనండి. సో అతను కూడా పేరు పెట్టారండి. సో ఈ రెండు కూడా కరెంట్ న్యూస్లో రావడం జరిగింది. 50వ పుట్టినరోజుకు ప్రత్యేక బహుమతి. ప్రముఖ సిడ్నీ క్రికెట్ మైదానంలో అతను ఒక గేటుకి అతని పేరు పెట్టారండి. సో ఇక్కడ 5 టెస్టుల్లో 157 సగటుతో అతను 785 పరుగులు చేశాడండి సచిన్ టెండూల్కర్ గారు. సో సిడ్నీలో 277 పరుగులు లారా. సో వెస్టిండీస్ క్రికెట్ అండి లారా. సో ఈ లారా 37 పూర్తయిన సందర్భంగా మరో గేటుకు ఈ వెస్టిండీస్ దిగ్గజం పేరు పెట్టారండి. సో ఇద్దరు పేర్లు పెట్టారు సిడ్నీ క్రికెట్ గ్రౌండ్కి. ఒకటి వచ్చేసి సచిన్ టెండూల్కర్ గారి పేరు, మరొకటి వచ్చేసరికి మనకి లారా అండి. సో మనకి లారా గారు వెస్టిండీస్ క్రికెట్ అండి, ఒకప్పుడు మంచి పేరు అండి. అంటే లారా సచిన్ టెండూల్కర్ గారు మంచి ఫ్రెండ్స్ అని కూడా అంటా ఉన్నారు, ఆ పేరు పెట్టడం జరిగింది. రీసెంట్గా వాఖండే స్టేడియంలో సంబంధించి ఈయన యొక్క విగ్రహాన్ని కూడా పెట్టడం జరిగింది. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా. సో ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోండి. అదేవిధంగా సచిన్ @50 అని చెప్పేసి బోరి మజుందర్ అనే ఆమె ఒక పుస్తకాన్ని కూడా రచించింది. ప్లేయింగ్ it my way అనేది ఇతని ఆటోబయోగ్రఫీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి జెమినీ సర్కస్ వ్యవస్థాపకుడు శంకరన్ కన్నుమూత అండి. సో మీ అందరికీ తెలిసిందే అండి. సో జెమినీ సర్కస్ అని చెప్పేసి సర్కస్ అండి అంటే మనకి విన్యాసాలు చేస్తూ ఉంటారు. సో దాని యొక్క ఆద్యుడు మనకి శంకరన్ కన్ను మూసాడండి నిన్న. సో 1924లో ఇతను జన్మించాడు. ప్రఖ్యాత సర్కస్ కళాకారుడు అండి, ప్రఖ్యాత సర్కస్ కళాకారుడు చనిపోవడం జరిగింది. సో జనరల్గా ఇతను 1951లో విజయ సర్కస్ను కొనుగోలు చేసి సో దాని పేరును జెమినీగా మార్చాడండి. సో ఆ తర్వాత జంబో సర్కస్ సైతం ఇతను ప్రారంభించాడని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దీనికి సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం జీవన సాఫల్య పురస్కారంతో సత్కరించింది. సో ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే కేరళ రాష్ట్రం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో జనరల్గా ఇటీవల మనకి జెమినీ సర్కస్ వ్యవస్థాపకుడు శంకరన్ చనిపోయారు కదా, ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటాడు కేరళ. లేదా ఇటీవల జెమినీ ఏదైతే మనకి జెమినీ సర్కస్ వ్యవస్థాపకుడు శంకరన్ చనిపోయారు కదా, సో ఇతను ఎక్కడ జన్మించాడు, సో ఏ సంవత్సరంలో 1924లో అని చెప్పేసి గుర్తుంచుకోండి. లేదా ఇలా రీసెంట్గా శంకరన్ అనే వ్యక్తి చనిపోయాడు కదా, ఇతను ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు, ఏదైతే సర్కస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇతను చనిపోవడం జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇవండి ఏదైతే ఈరోజున్న ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా మెయిన్స్ ఎగ్జామ్ దగ్గరలోనే పడుతుందండి. సో ఏ టైంలో అయినా డేట్ ఇవ్వచ్చు. సో ఖచ్చితంగా అలర్ట్గా ఉండండి ప్రతిరోజు. సో కరెంట్ అఫైర్స్తో పాటుగా మిగతా సబ్జెక్టులు కూడా రివిజన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. So thank you, all the best.